షెమాయా, ఉజ్జీయేలు అనువారు నియమించబడ్డారు.
ఉజ్జీయేలు అను లేవీయులు నియమించబడిరి.
హల్లెలూయా.
హల్లెలూయా. వీరు తమ సహోదరులను
వీళ్ళందరూ కలిసి
సమకూర్చి తమ్మును ప్రతిష్ఠించుకొని యెహోవా మాటను బట్టి
ప్రతిష్ఠించుకోవడానికి దేవుడు వీళ్ళని సమర్పణకి నిలబెట్టాడు.
యెహోవా మందిరమునకు పవిత్రపరచు
దేవుని మందిరంని పరిచర్య యావత్తు చేయటానికి కూడా హేమాన్ని దేవుడు నిర్ణయించాడు.
నియమించి.
నేను చేయటం ఏంటే, నేను తోడటం ఏంటి మందిరం అన్నాడా? హేమాను గారంట మందిరాన్ని కూడా తుడిచేవాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
శుభ్రం చేసేవాడంట హేమాను గారు. ఎవరండి హేమాను గారు? మర్చిపోయారు అప్పుడే, గుడ్డెగ్గన పేరు మర్చిపోయినోడు.
రాజుగారి పిఏ,
హేమాను గారు ఎవరండి?
రాజుగారి పిఏ.
రాజుగారి పిఏ గారండి.
అవును
పిఏ గారు ఎంత రాజుగారి పిఏ గారు అవడానికి గల కారణం ఏంటంటే ఆయన గారు దేవుని మందిరాన్ని శుభ్రం చేసేవాడు. ఆమె మీరు ఎవరన్నా మందిరం కనీసం క్లాత్ తీసుకుని ఏదన్నా తుడిచారు ఎప్పుడన్నా?
అవును
జన్మలో తుడుతున్నారా? మరి మీరు కూడా హేమాను వల్ల ఆశీర్వదించబడుతున్నారా?
అవును.
అయితే చప్పట్లు కొట్టి హల్లెలూయానండి.
హల్లెలూయా.
మన క్రీస్తు శాసనంలో చాలామంది చక్కగా దేవుని మందిరం పరిచర్య చేస్తారండి. అలా చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు, దానివల్ల మనకి మేలుకను. ఒక ఆమెకి పిల్లలు లేరు, ఇక చాలా సంవత్సరాలు అయింది పెళ్ళి అయిపోయింది. ప్రభు అన్నట్టు, అమ్మ ఈ మందిరం, అప్పుడు తాటాకు మందిరం, ఈ మందిరాన్ని తుడు అమ్మ, గుమ్మాలు తుడు అమ్మ, తలుపులు తుడు అమ్మ అన్నాడంట దేవుడు. ఇక ఆ కుమార్తె ఆగల, అలాగే చేస్తానని ఎప్పుడైతే వచ్చినప్పుడల్లా ఆదివారం ఆదివారం మందిరం గుమ్మాలు తుడవటం మొదలెట్టేసిందో ఆ కుమార్తెకి ఇద్దరు మగ పిల్లలు ఇచ్చాడండి. ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, 25 ఏళ్ళు వచ్చింది అంటే ఎప్పుడో జరిగింది ఈ కార్యం. ఇప్పటికీ కూడా చాలా అద్భుతాలు ఉన్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యాలు ఉన్నాయి. హేమానులాగా మనల్ని కూడా దేవుడు దీవించి అభివృద్ధి చేసి పరిశుద్ధికి ఎక్కిస్తున్నాడా లేదా?
అవును, నడిపిస్తుంది
పరిశుద్ధిలో నడిపిస్తున్నాడా? కారణం ఏంటి తెలుసా? ఆయన చేసిన కార్యాల్లో, ఆయన చేసిన పనుల్లో ఇంకో పని ఏంటంటే మందిరమును శుభ్రం చేసే పరిచర్యకి నిర్ణయించబడ్డాడు.
పని.
ఆమేన్.
ఆమేన్.
నేను చేస్తానయ్యా, నేను కూడా నిర్ణయించబడతా. అక్కడున్న వారు కూడా అమ్మో ఆయన వద్దులేండి, ఆయన ఏం చేస్తాడులే అని అనట్లా. ఆయన సీఎం గారి ఫేషిలో ఉంటాడు, ఆయన రాజుగారి ఫేస్లో ఉంటాడు, ఆయన ఎందుకు సార్ అనలా, నేను కూడా చేస్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
నెక్స్ట్ వెళ్దాం. ఈయన ఇంత గొప్పవాడు అవడానికి కారణం 35 అధ్యాయం 2 దినవృత్తాంతం 35:15 చదవండి.
మరియు ఆసాపు సంతతి వారగు గాయకులను, ఆసాపు హేమానులను, రాజునకు దీర్ఘదర్శియగు యెదూతును దావీదు నియమించిన ప్రకారముగా తమ స్థలమందుండిరి.
మరియు ఆసాపు సంతతి వారగు గాయకులను, ఆసాపు హేమానులను, రాజునకు దీర్ఘదర్శకు యెదూతును దావీదు నియమించిన ప్రకారముగా తమ స్థలమందుండ్రి, ద్వారములన్నిటి యొద్దను ద్వారపాలకులు కనిపెడుచుండ్రి.
ద్వారములన్నిటి యొద్దను ద్వారపాలకులు కనిపెట్టుచుండిరి. వారు తమ చేతిలో పని విడిచి అవతలికి వెళ్ళిపోకుండానట్లు వారి సహోదరులకు లేవీలు వారి కొరకు సిద్ధపరిచిరి.
వారు తమ చేతిలో పని విడిచి అవతలికి వెళ్ళిపోకున్నట్లు వారి సహోదరులకు లేవీలు వారి కొరకు సిద్ధపరిచిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఈయనకి నిర్ణయించిన పరిచర్యలోనే నిలబడ్డాడంట. ఇక ఆ పరిచర్ని విడిచిపెట్టి వెళ్ళేవాడు కానే కాదు. అక్కడంటున్నాడు ఆయన నియమించిన దావీదు గారు ఏం నిర్ణయించాడు, రాజుగారు ఏం నిర్ణయించాడో ఆ నియమించిన ప్రకారంగా తమ స్థలం మందు ఉండి ఆ పరిచర్ని నిర్వర్తించాడు. ఎక్కడుండేవాడు ఈయన?
ద్వారములన్నిటి యొద్దను ద్వారపాలకులు కనిపెట్టు.
ద్వారం దగ్గర ఉండేవాడు అంట. అమ్మో, ఎన్ని డ్యూటీలు నిర్వర్తించాడు చూడండి. ఇదంతా ఎక్కడ నిర్వర్తిస్తాడు? మందిరంలోనండి. అందుకేనేమనండి దావీదు గారు అంటాడు, ఈ ఒక్క హేమానే కాదు, చాలామంది ఉన్నారు మందిరం పరిచయం చేశాడు. మన చిన్న మందిరం ఇక్కడే చూడండి ఎంతమంది ఉంటారు. రేపు ఆఖరి రోజు చదువుతాను కదా, చిన్న మందిరానికి ఎంత పరిచారకులు ఉంటే అది 2 ఊర్లు అంత ఉంటుంది ఆ యెరూషలేము దేవాలయం, దానికి ఎంతమంది పరిచారకులు ఉంటారు. అందుకని అంటాడు, సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించు, యెరూషలేములో నుంచి యెహోవా నిన్ను ఆశీర్వదించు, దేవుని ఆలయం నుంచి నీకు దీవెన కలుగుతుంది అంటాడు.
యెహోవా నిన్ను ఆశీర్వదించను.
అంటే ఆ దేవుని ఆలయం యొక్క పరిచర్యకి నిర్ణయించబడి ఎక్కడ ఏ పనైనా సరే నిర్ణయంగా నేను నిలబడాలని నిలబడి చేసిన వాళ్ళందరూ కూడా హేమాన్ లాంటి వాళ్ళు అందరూ గొప్ప వాళ్ళు అయ్యారండి. అలా హేమాను ఒక్క మందిరంలో ఒక్క పనే చేయాలి, ఆ వాద్యాలే వాయించడం కూర్చోాలా, పాటలు పాడేవాడు, వాద్యాలు వాయించాడు, మందిరం యొక్క శుభ్రత చేశాడు, ద్వారం దగ్గర కాపలాగా ఉండేవాడంట, అంటే గేట్ మ్యాన్ లాగా ఉన్నాడు, సేవ చేశాడు, సేవకులకు దగ్గరగా ఉన్నాడు, సేవకులు పిల్లలతో కలిసి వాళ్ళ పిల్లల్ని కలిపి దేవుని పాటలు పాడేవాడు, తాళములు వాయించేవాడు, వాద్యాలు వాయించేవాడు, ధీటుగా వాళ్ళ ప్రక్కన మంచి వస్త్రాలు ధరించి ఆయన ఆయన భార్య పిల్లలు కూడా బ్రహ్మాండంగా దేవుని కనబరిచారు.
హల్లెలూయా. పాటలు పాడాడు, వాక్యం చెప్పాడు, శుభ్రం చేశాడు, సేవకుడిలాగా పాటలు దీర్ఘదర్శిగా ఉన్నాడు.
అబ్బా ఎన్ని ఉన్నాయండి, ఊరికి వస్తాయండి, ఊరికి వస్తాయండి దేవుని కృప గొప్పతనాలు. అది ఎక్కడి నుంచి ఎక్కువ వస్తాయంటే దేవుని మందిరం నుంచి.
మందిరంలో
ఎందుకంటే దేవుని మందిరం ఎవరిది?
దేవుడు.
దేవుని ఇల్లు అవును కదా.
అవును,
సీఎం గారి ఇంటి మొత్తాన్ని క్లీన్ చేస్తాను అనుకో, నువ్వు శుభ్రంగా చేసుకున్నావు అనుకో, మార్తం గారు ఇప్పుడు నువ్వు స్కూల్ చూస్తున్నావా? మార్తం గారు స్కూల్ మొత్తాన్ని శుభ్రం చేస్తున్నావు, నిన్ను మెచ్చుకుంటుందా? ఎవరావా? స్కూల్ మేడం గారు మెచ్చుకుంటుంది. నువ్వేం చేస్తావు? మా అయితే ఆ ఊడుపులు ఎక్కడ నేలే తుడుతాడు. అమ్మో తుడిచేవాళ్ళు చాలా గ్రేటెస్ట్ ఉంటారు. తుడవండి అంటే చాలు కింద నేల కనబడిన నేల తుడుతారు చాలామంది. కొంతమంది అయితే ఆ మొక్కని ఇట్లాగా అక్కడ తుడుతారు, ఇట్లాగల్లా తుడుతారు. ఏది గ్రేటు?
మొత్తం క్లీన్ చేయడం, పక్కకు పెట్టి తుడవాలి,
ఆ వస్తువులు ఇట్లా లాగి తుడిస్తేనే అది కరెక్ట్, అవునా? మరియు ఇప్పుడు టైల్స్ వేసుకునే వాళ్ళకి కూడా అది అరమన ఉంటుంది కదా, అర మీద కూడా ఇట్లా అనాలి, అప్పుడప్పుడు పైన కూడా ఇట్లా అనాలి, అవునా?
తుడవాలి.
అనరు, కిందే తుడుచుకుంటారు, పైకి చూడరు, పైకి చూడరు. పైన ఎవరున్నారు?
తుడిసేవాడు తుడిచేవాడు కింద చూస్తాయినా పక్కన గోడలు తుడుచుకోవాలి, అవి తుడుచుకోవాలి, పైన దులిపి ఆ తర్వాత కింద తుడుచుకెళ్ళాలి. హల్లెలూయా. మనం కాళ్ళే కడుక్కుంటాం. స్నానం అంటే పైనుంచి మొత్తం కడిగేస్తాం లేదా?
స్నానం చేస్తాను.
ఏ నువ్వు స్నానం అంటే ఎడ చేస్తావు? పాదాలేనా మొత్తం? అలాగే మరి తుడిసేవాళ్ళు కూడా కింద ఒకటి తుడతారండి, నాకు అర్థం కాదు. తుడు అయ్యి అన్నా అంటే చాలు, తుడు అమ్మన్నా అంటే కింద ఇక మరి ఆ పక్కన అంత దుమ్ము ఉంది. ఇప్పుడు సరే కిందే దూడని మొత్తం దూడని ఎట్టకం దూడని మేడం గారు ఏం చేసిందంట అండి, మెచ్చుకుని అమ్మా బాగా తుడిచావమ్మా అని అంట. ఏది కింద తుడిచారు. మరి అదే గోళ్ళ గేళ్ళ కిటికీలు మొత్తం తుడిచావు అనుకో, ఇంకెంత మెచ్చుకుని ఎన్ని జీతం పెరుగుద్ది, అవునా? అలాగనే దీని మొత్తానికి కూడా మందిరం మొత్తానికి అధిపతి ఎవరంటే దేవుడు.
హల్లెలూయా.
ఆయన నివాసపు ఇల్లు ఇది. అందుకని తెలియగల వాళ్ళు ఎవరు? హేమాను, ఆయన భార్య పిల్లలు, ఆయన కుమారులు, యెదూతు, ఆసాపు, దావీదురాజు, సొలొమోను, ఆ రోజుల్లో హిజ్కియా గారు కానీ వీళ్ళందరూ ఎవరండి? రాజుల గ్రంథంలో ఉన్నారు వీళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
రాజులయ్యారు వీళ్ళు, మహానుభావులేరు వీళ్ళు.
ఆమేన్.
తిరిగలళ్ళు. మనం ఎక్కడో చేస్తే మనకు ధర్మం, మనకు ఆశీర్వాదాలు రాదురా, దేవుడి ఇంటికే చేయాలి మనం. ఆమేన్.
ఆమేన్.
రాజుగారి ఇంటికే చేయాలని, రాజుగారు కూడా వాళ్ళకి ఆశీర్వాదం రావాలంటే చేయండి దేవుని మందిరం యొక్క పరిచర్య అన్నాడు. అలాగే రాజుగారు, దావీదు రాజుగారు కూడా అలాగే నిర్ణయింప చేసి మందిరం యొక్క పరిచర్య. ఎందుకంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు.
ప్రభు.
మందిరం పరిచర్య అంటరా, మా ఇంటికి వచ్చేయండిరా అన్నాడా? అనలా. ఆయన రాజుగారండి, మీరు మందిరం పరిచర్య చేయండి, బ్రహ్మాండంగా ఉంటారు అన్నాడు. అలాగ ఆయన ఏకాప్రంత అలా చేపించాడు కాబట్టి రాజుగారు ఈ చేసిన వాళ్ళందరూ కూడా అలా తగ్గించుకొని మందిరం పరిచయం చేశారు. మందిరం అంటే దేవుని ఇల్లు. ఆయన ఇంటిని జాగ్రత్త చూశారు కాబట్టి దేవుడు వారికి సకల ఆశలు ఇచ్చి ఉన్నతమైన ఆశీర్వాదాలు ఇచ్చి ప్రసిద్ధికి ఎక్కేటట్టు చేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇళ్లలో నెహెమ్యా ఏంటి, అనన్య ఏంటి, హేమాన్ ఏంటి, ఇంకా మరి అయిపోయారండి చాలామంది ఉన్నారు గుర్తురాట్లా. అందరూ కూడా దేవుని మందిరం యొక్క పరిచయం చేశారు, బ్రహ్మాండం గొప్పవాళ్ళు. మరి మీకు చేయాలని ఉందా?
ఉంది
దేవుని మందిరం యొక్క పరిచయం చేయాలని ఉందా?
ఉంది
దేవుని మందిరంలో వాద్యాలు వాయించాలని ఉందా? చప్పట్లు కొట్టాలని ఉందా?
ఉంది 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 ఉంది.
పాట పాడాలని ఉందా? స్తుతించాలని ఉందా? ఆరాధించాలని ఉందా? ఆయన మందిరానికి వచ్చి ఏదో రీతిగా సాక్ష్యం చెప్పాలని ఉందా?
అవును.
అదే నిన్ను ప్రసిద్ధికెక్కించును హేమాన్ లాగా.
ఆశీర్వాదం. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఫైనల్గా వెళ్తే 35వ అధ్యాయం, అది 2 35:15 చదివారా?
అదే చదివాను.
ఇప్పుడు కీర్తన గ్రంథంలోకి వెళ్ళిపోదాం. దావీదు రాజు గారు ఏం చెప్పాడు? 88వ అధ్యాయం ప్రారంభించింది. కీర్తన
యెహోవా
88 ప్రారంభించున్నాను.
యెహోవా నాకు రక్షణకర్తకు దేవా, రాత్రి వేళ నేను నీ సన్నిధిని మొరపెట్టున్నాడు.
నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టుచున్నాను.
అంటే ఫస్ట్ పైన ఒక మాట ఉండు, అది పైన ఉన్న కొటేషన్ చదువుదాం.
ప్రధాన గాయకునికి
హెడ్ లైన్, ప్రధాన గాయకునికి మహలతు లైనొత్ అను రాగం మీద పాడదగినది.
మహలతు లయత్తోను అను రాగం మీద పాడదగినది. ఎజ్రాహీయుడైన హేమాను రచించిన దైవ ధ్యానము.
ఎజ్రాహీనుడైన హేమాను రచించిన దైవ ధ్యానము. ఆమె హేమాను ఏం చేసేవాడంట?
ఆమేన్. రచించాడు.
దేవుని మాటలు పాటలు కూడా రాసేవాడట. ప్రేమ్ కుమార్ రాసినట్టుగా.
రచయిత రచయిత
ఏడు వెళ్ళిపోయాడు ప్రేమ్ కుమార్. ఓకే. పాట రాయటం ఎంత అదృష్టం తెలుసా? హల్లెలూయా. ఈయన గారు హేమాన్ గారు ఏం చేసేవాడంట? ఆ రచయిత అనమాట.
రచయితగా
పాటలు రాసేవాడు, మంచి రాగాలు తీసుకునేవాడు, దైవ ధ్యానం చేసేవాడు. పాటలు రాసే వదిలేసేవాడు కాదు, పాటలు మళ్ళా ధ్యానం చేసేవాడు, అంటే ఆరాధన చేసేవాడు.
ధ్యానం చేసి
పూర్తిగా ధ్యానంలోకి వెళ్ళిపోయాడు అనమాట పాట పాడుకుంటూ. మీరు పాట పాడితే ఏం చేసాడే నాకు సంతోషం ఎన్ని తలచినా ఏది. ఇప్పుడు ఆమె పాడిని చూసా, ధ్యానంలోకి వెళ్ళిపోయింది చూసా, అది ధ్యానం అంటే. పాట పాడుతాను ఏడ్చేసింది అంటే దాని అర్థం ఏంటి? వెళ్ళిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది, పాట లోపలికి వెళ్ళిపోయింది. అలాగే వెళ్ళాలి వద్దా?
వెళ్ళాలి.
తండ్రి చేత ఆశ్రయించబడిన పాట లోపలికి రా అని దాని అర్థం. తండ్రి చేత ఆశ్రయించబడిన వారు బయటకు కాదు ఉండాల్సిన చర్చిలోకి రా. ఉన్నా బయట లోపల ఉన్నా బయట లోపలికి వచ్చావా? అది ఇక్కడ ధ్యానం. కొంతమందికి ఉంటారు ఊరికే అటు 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 వెళ్ళిపోతాడు అంతే. హేమాన్ అటు చేశాడా?
చేయలేదు.
ఆస్వాదం వస్తుందా? మీ అందరూ ఆస్వాదకరంగా ఉన్నారా?
ఉన్నాను, బాగున్నా,
బాగున్నారా? పరిస్థితికి ఎక్కుతున్నారా? డౌన్ అవుతున్నారా?
లేదు.
పరిస్థితి ఎక్కండి. ఆమేన్. ఇంకా అభివృద్ధి అవ్వాలి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. మరి మీరు అటు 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 తిరిగి వెళ్తారా?
లేదు.
లేదు, నాకు తెలుసు బాగా. చక్క లోపలికి వస్తారు, కూర్చుంటారు, కూర్చుంటే కదలరండి అంతే. ఆమేన్.
ఆమేన్,
అలాగ ఉన్నప్పుడే హేమాన్ లాగా పరిశుద్ధికి ఎక్కుతారు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇప్పుడు ఈయన ఏం చేశాడంటే వచ్చి కూర్చుని లీనమైపోయాడు. ఇప్పుడు మీరు కూడా లీనమైపోయారు కదా, వాక్యం లీనమైపోయారు.
ఆమేన్.
నాకు అర్థమైపోతుంది మీరు లీనమైపోయారు. అందుకని మీరు లీనమైపోవడానికి పక్కన ఎవడు రానిడు, ఎదురు ఎవడిని కూర్చోబెట్టుకున్నారు. ఎంత ఖాళీ ఉందండి బేర్షబ గారు? అమ్మ మీకు ఎంత ఖాళీ ఉంది, అక్కడ ఎంత ఖాళీ ఉంది, అక్కడ ఎంత ఖాళీ ఉంది, అక్కడ ఎంత రాని ఇట్లా. పాప వాళ్ళు ఏం చేస్తారంటే చూసుకొని అటు వెళ్ళిపోయి ఆడు కూర్చొని పాపం లీనమైపోదాం అనుకుంటే రానిట్లేదు లోపలికి అనుకుంటారు. ప్రభు ఆ లోపల రానిట్లేదు నాయనా అని ఆ బేర్షబ గారి ముందు, ఆ స్వరూపం ముందు, ఆ యొక్క ఆమె పేరేంటి ఆమె, ఆ హెవీలా ముందా, హవీలా ముందా, ఆమె పేరేంటి ఢిల్లీ, ఇక్కడ ఢిల్లీలో లేదులే. అయ్యి వాళ్ళు ముందు ఖాళీ ఉన్నా సరే మమ్మల్ని రానిట్లేదని అక్కడ ఏడుతూ కూర్చుంటే లీనం పాడైపోద్ది మనది. మన దివ్య దృష్టి అంతా పాడైపోద్ది. జరగ మా ఫీబే గారు, ఆ ఫీబే అంటే అర్థమైపోద్ది. అది జరుగు ఫీబే అక్కడ ఉన్నారు యెహోషా గారు. అయ్యో బాబు, అంటే మీరు లీనమైపోయి పక్కన స్థలం ఉందో లేదో కూడా ఎదురు స్థలం అంటే మీరు ఎక్కడికో ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు. పరిశుద్ధాత్మ ట్రాన్స్. ఆమేన్.
ఆమేన్.
అంతేనంటారా మీరు ఎల్లగారు? కాదా? దీపక్ ట్రాన్స్లోకి వెళ్ళావా? ఈ ట్రాన్స్లో ఉన్నట్టే దీపక్ ఈ ట్రాన్స్లోకి వచ్చేస్తాడు. అలే మా మామ అక్కడ ఉంది, నేను కూడా వచ్చేస్తాను.
ఆమేన్. హల్లెలూయా.
ఆమె
ఆమేన్.
ఏమంటావు? అవునా కదా? గొర్రె వెళ్తున్నాను, గొర్రె పిల్ల వెనకాల రాదా? వస్తుంది అంతే. గొర్రె వెళ్తుంటే వచ్చేది అంతే. పిల్ల తల్లి వెళ్తుంది, పిల్ల టింగ్ టింగ్ అనుకుంటే తలకపో. నేను వస్తున్నాను అనుకో, మా మిల్కీ అంటది, తాత నేను వస్తా అంటది. అమ్మ ఎక్కడికమ్మా? ఆచి. ఆచి అంటే తుమ్ములు కాదు, ఆచి అంటే ఆ దృష్టిలో ఏంటంటే కమల నేర్పింది అనమాట. ఆచి వెళ్దాం ఆచి వెళ్దాం అని ఊరు ప్రయాణం అనమాట. అసలు ఆగదుగా, ఆచి అంటే చాలు కాదు. ఇక స్నానం కాదంటది, అప్పుడు దాకా స్నానం చేసేస్తుంది. ఆచి వెళ్దంటే అన్నం కాదన్నా అన్నం పెట్టేయండి అంటది అంతే. ఆచి అంటే డ్రెస్ వేసుకో, డ్రెస్ వేసేసుకుంటుంది అంతే. మరి మీకు కనీసం ఇన్ని ఆచిలు చెప్పినా మీరు మీ అందరు కూడా ఏ ఆచి కాదు మీకు? SHALEMU RAJU ప్రియురాలైన కృపా సత్యములను ఆచి కావాలి.
Praise God. ఆమేన్.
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 ఆచి అంటే ఏంటి కానీ అడగండి, నాకు తెలియదు అది. ఆ ప్రకారంగా చంటి బిడ్డకి ఆ పేరు పెట్టారన్నమాట. ఆ పేరులో ఊరికి అట్లా చర్చికి వెళ్దామంటే వస్తాను డాడీ, వస్తాను తాత అంటది అంతే. పిల్లలు అలాగే మీరైతే వస్తామయ్యా అనే రీతిగా ఉంటున్నారా? ఏమనంటే అసలు ఎప్పుడు చూసినా కొంతమంది అంటారు, అంటే ఎప్పుడు చూసినా మందిరం మందిరం అంట, ఎప్పుడు చూసినా చర్చి చర్చి ప్రార్థన ప్రార్థన అంటామంటే మరి ఏం కావాలి? ఆనాడే ఎప్పుడు చూసినా ప్రార్థన అది ఇది ఆ సినిమాలకు వెళ్తే షికార్లకు వెళ్తే యారా ఎప్పుడు చూసినా సినిమాలేనా అందిటో. ఇప్పుడే ప్రభువా ప్రభు అంటే యారా పెద్ద ప్రార్థన ఏం చేయాలా? ఏం చేయమంటారు జేసు గారు చెప్పండి, అసలు ఏం చేయాలా ప్రేమ్ కుమార్? అందుకని మనిషికి ఏం మాట్లాడతాడు తెలియదు. మంచి ఆచి అందుకని ఇప్పుడు హేమాన్ గారికి ఎప్పుడు చూసినా సరే ఆ ఉద్యోగమే, ఉద్యోగం ఆ పని అయిపోగానే వెంటనే ఏం గుర్తుకొచ్చేది?
దేవుని మందిరంలోనే ఉంటారు. మందిరమే.
దేవుని మందిరం, దేవుని పని. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మన సంఘంలో కూడా చాలామంది ఉన్నారండి. పగలు డ్యూటీ చేసుకుంటారు, ఖాళీ ఉంటే మాత్రం ఎక్కడ దేవుని పని ఉందని పరిగెత్తుకొస్తారు. వాళ్ళ తగ్గిన పరిచర్య అక్కడ చేసేస్తున్నారు, ఏ పని అయినా సరే.
చేస్తా.
ఆ ప్రకారం చేయటం వల్ల బాగున్నారా?
బాగున్నా.
అలా కలిసి ఎవరు ఉన్నారా? బాగున్నారా?
బాగున్నా.
పరిస్థితికి ఎక్కారా? ఒకళ్ళు ఇంకా నువ్వు పరిస్థితికి ఎక్కపోతే ఇప్పుడు హేమన్లకు ఒక్కసారి పరిచయం చేసుకొని ముందుకు సాగు. ఆమేన్.
ఆమేన్.
ఈ ఫైనల్ మాట ఏంటంటే దావీదు రాజు గారు కూడా మాట్లాడుతున్న మాట ఇక్కడ ఆయన్ని గురించి ఈయన కోట్ చేసి చెప్తున్నాడు. ఏమని?
ఎజ్రాహీయుడైన హేమాను రచించిన దైవ ధ్యానమయ్యా. యెహోవా నాకు రక్షణకర్తకు దేవా, రాత్రి వేళ నీ సన్నిధిని మొరపెడతా.
రాత్రి వేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరును గాక.
ఆ అధ్యాయం అంతా కూడా ఎవరిది అనంటే హేమాన్ రచించినది.
దైవ ధ్యానము
హేమాన్ యొక్క దైవ ధ్యానం అది. ఏమని ధ్యానం చేశాడు? మీరు ఇంటికి వెళ్ళి చదవండి, సమయం లేదు కానీ. ఏది 88 అధ్యాయం ప్రారంభించడం.
ప్రారంభం నుంచి.
ఎంత ధ్యానం చేశాడు కాబట్టి హేమాన్ని దేవుడు అభివృద్ధి చేసి ఆస్వాదించాడు. ఈయన ఒక్కటే పాయింట్ ఏంటంటే, రాత్రి వేళ నీ సన్నిధిని నేను మొరపెడుతున్నా. ఆమేన్.
ఆమేన్.
దేవుని సన్నిధికి వచ్చావంటే నైట్ అయితే చాలు ఏం చేయాలా?
ప్రార్థన చేయాలి, ప్రార్థన మొరపెట్టాలి,
నైట్ అయితే చాలు ఏం చేయాలా? కిందకెళ్ళి టీ తాగి రావాలి, అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళి టిఫిన్ చేసి రావాలి. కాదండి, రాత్రి అయితే దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో మొరపెట్టాలి.
మొరపెట్టాలి.
హేమాన్ చేసిన పని అది. అందుకని దేవుడు ఆయన ఆ దేవుని సన్నిధిలో ఆస్వాదించాడు, దీవించాడు.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థించండి, అందరూ కూడా వచ్చాను ప్రార్థించండి. హేమాను వలె ప్రభా నన్ను ఇప్పుడు ఇంకనూ బలపరిచాయా, ఇప్పటికే హేమానులో కొన్ని క్వాలిఫికేషన్స్ నాకు ఇచ్చినందుకు స్తోత్రంలో. ఇంకా ఎక్కడైనా సరే ప్రభా అందరూ లేచిన పడ ఒక్కసారి ఎలుగెత్తి ప్రార్థించండి. హేమాన్ లాగా నన్ను దీవించే, హేమాను వలె నన్ను ప్రసిద్ధికి ఎక్కించమని ఒక్క చిన్న ప్రార్థించే. మరి హేమాను వలె ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో లేదో కూడా ఒక్కసారి పరిశీలన చేసుకో. మరి చేయాలి కదా, తప్పదు కదా. మన క్రైస్తవ ఉద్యోగులకు వచ్చినప్పుడు ఎందుకోసం ఏదో సరదాగా కాదు. మన క్రీస్తు సంస్థల కోటాలు అనేవి సరదాగా వచ్చే కాదండి. మనకు ఒక దానికంటూ ఒక లిమిట్, ఒక మంచి పాయింట్లు, ఒక మంచి పొజిషన్కి వెళ్ళటం కోసం మరి దేవుని దగ్గర మనము ఆ రీతిగా క్రైస్తవ ఉద్యోగులకి దేవుని పనికి హాజరవుతున్నాం. ఇలా హాజరయ్యే మనము ఖచ్చితంగా కలిసాము చేసామనంటే దానికి ఒక స్థానం, ఒక గిఫ్ట్ మన దేవుని నుంచి పొందుకోవాలి. అలా పొందుకోవాలి, అభివృద్ధి అవ్వాలంటే హేమాను యొక్క గుణ లక్షణాలు కొంచెం అన్న మన దగ్గర లేదు. ఒకసారి ప్రభు దగ్గర చెప్పండి, చెప్పండి ప్రభు దగ్గర. నువ్వు